శ్రీరాముల వారి కళ్యాణానికి భక్తులు భారీగా తరలి రావాలని కర్నూలు జిల్లా వెల్దుర్తి మండలం మాజీ ఎంపీపీ జ్ఞానేశ్వర్ గౌడ్ పిలుపునిచ్చారు. శనివారం మండల కేంద్రమైన వెల్దుర్తిలోని శ్రీరాముల వారి ఆలయం వద్ద ఆయన Chandu RK news తో మాట్లాడడం జరిగింది. ఆలయంలో మరమ్మత్తు పనులు చేపట్టడం జరిగిందని తెలిపారు. శనివారం నాటికి పనులు పూర్తవుతాయని, ఆదివారం స్వామివారి కళ్యాణానికి ప్రతి ఒక్కరూ తరలివచ్చి స్వామివారి అనుగ్రహం పొందాలన్నారు. తనతో పాటు తన మిత్ర బృందం అందరూ కలిసి ఆలయ మరమ్మత్తు పనులు చేస్తున్నామన్నారు. అదేవిధంగా మండల కేంద్రమైన వెల్దుర్తిలోని గ్రామ దేవత అయిన శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి దేవాలయం వద్ద కూడా బోరు వేయడం జరిగిందన్నారు. అదేవిధంగా మహిళల కోసం ప్రత్యేకంగా టాయిలెట్లు ఏర్పాటు చేస్తున్నామన్నారు. అదేవిధంగా ప్రత్యేకంగా రోడ్డు సౌకర్యం ఏర్పాటు చేయడం జరుగుతుందని తెలిపారు.
ఈరోజు వెల్దుర్తి గ్రామంలో ఎంతో పురాతనమైనటువంటి రాముల దేవాలయము పునర్నిర్మాణం కొరకు పాటుపడుతూ మేము కొంత మేరకు సహకరిస్తూ నా యొక్క మిత్రత్వం కానివ్వండి, భక్తాదులు కానివ్వండి, వారి యొక్క సహాయ సహకారాలకి ఈ గుడికి నిర్మాణం కొరకు ఈ యొక్క పునర్నిర్మాణాన్ని చేయూతనిస్తూ ఈ యొక్క కన్స్ట్రక్షన్ని చేయించడం జరుగుతూ ఉంది. మరి దానికి అనుగుణంగా రేపు జరగబోయేటువంటి కళ్యాణోత్సవానికి, సీతారాముల కళ్యాణోత్సవానికి వెల్దుర్తి గ్రామ ప్రజలు అందరూ కూడా మరి ఆ యొక్క కళ్యాణాన్ని తిలకించి స్వామివారి యొక్క మరి యొక్క బ్లెస్సింగ్స్ తీసుకుంటారని, ఆశీర్వాదం తీసుకోవాలని చెప్పేసి ఆర్కే న్యూస్ ద్వారా తెలియజేస్తూ ఉన్నా. మరి ఈరోజు మన యొక్క గ్రామంలో అనేకమైనటువంటి సమస్యలు ఉన్నటువంటి వాస్తవాలను గమనించాం. గతంలో కూడా మరి చాలా మా నోటీస్కి చెప్పడం జరిగింది, ఎల్లమ్మ గుడి దగ్గర ఆడపిల్లలకు సౌకర్యం, బాత్రూమ్ సౌకర్యం లేదని చెప్పడం జరుగుతూ ఉంది. దానికి అనుగుణంగానే 10 లెట్రిన్స్, బాత్రూమ్స్ ఏర్పాటు చేసి బోరు వేసి నీళ్లు తెప్పించాము. అది కూడా ఎల్లమ్మ తిరునాళ్ళకి పూర్తిగా చేస్తామని చెప్పేసి ఆర్కే న్యూస్ ద్వారా తెలియజేస్తా ఉన్నా. ఈరోజు అందరూ కూడా భక్తి శ్రద్ధలతో వచ్చి మరి భగవంతుని యొక్క కృపకు పాత్రలు కావాలని చెప్పేసి ఆశిస్తున్నాం. జై శ్రీరామ్. ఇట్లు మీ జ్ఞానేశ్వర్ గౌడ్.